అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే కనుక బయట దేశాల్లో అంటే అమెరికా కానివ్వండి, వేరే కానివ్వండి, అక్కడ ఉద్యోగాలు చాలా వరకు పోతున్నాయి.
అవును,
ఉద్యోగాలు నాకు ఎల్లప్పుడూ ఈ ఉద్యోగం ఉంటుందన్న నమ్మకం ఎవరికి కూడా ఉండట్లేదు.
అవునమ్మా,
మరి ఆ ఉద్యోగాలు ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి మళ్ళీ ఉద్యోగం రావాలంటే ఏమన్నా remedies ఉన్నాయా? ఏమన్నా చేసే పద్ధతులు ఏమన్నా ఉన్నాయా?
తప్పకుండా అమ్మా. మనం దీని మీద ఒక రెండున్నర మూడు ఏళ్ల క్రితమే నేను ఒక విషయాన్ని చెప్పాను. మీకు శని మీనంలోకి వెళ్తూ మళ్ళీ మేషంలోకి వెళ్తాడు, నీచి పొందబోతున్నాడు. అందరూ ఉద్యోగాల మీద ఆధారపడకుండా ఓన్గా ఏదైనా చేస్తూ ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ ఉంటుంది, టూ ఇయర్స్ బ్యాక్ వీడియో ఒకటి ఉంటుంది. Because of Saturn కర్మకారకుడు, ఉద్యోగాల కారకుడు నీచి పొందుతున్నాడు. అయితే ఇప్పుడు ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి? అసలు పర్సనల్ చార్ట్లో అసలు ఉద్యోగం అనేది పోవడం ఎందుకు జరుగుతుంది, రావడం ఎందుకు జరుగుతుంది అనే దాని మీద జ్యోతిష్శాస్త్రం చాలా స్పష్టమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అవ్వ అయ్యారు, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు అంటే దానికి అర్థం ఏంటంటే వాళ్ళకి టెన్త్ హౌస్ చాలా బాగుంది. మీరు ఎవరి జాతకమైనా తీసుకొని స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, టెన్త్ హౌస్ బాగాలేదనుకోండి. అందుకే కొంతమంది చూడండి, కొన్ని ఇళ్ళల్లో ఏ ఉద్యోగం చేయరు, కొంతమంది ఖాళీగా ఉంటారు. అది పురుషుడు కూడా ఉంటారు ఒక్కోసారి ఖాళీగా. ఏమిటంటే ఏమోనండి ఏమీ సెట్ కాలేదు ఆయనకి అంటుంటాం. మిగతా వాళ్ళందరికీ jobs వస్తుంటాయి, ఆ ఒక్క వ్యక్తికి పాపం ఎంత ప్రయత్నం చేసినా రాదు.
రాదు.
ఇంటెలిజెంట్ ఉంటాడు, బాగా చదువుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి, కానీ జాబులు రావు. కారణం ఏమిటి అంటే ఆ టెన్త్ హౌస్ అనేటువంటిది, అంటే లగ్నం నుంచి దశమ స్థానం అనేటువంటిది వాళ్ళకి బలహీనంగా ఉంది అంటే వాళ్ళకి ఉద్యోగం అనేటువంటిది చా రావడం చాలా కష్టపడాలి. లేదా ఒక్కోసారి వ్యాపార యోగాలు తన యోగం ఉంటే వ్యాపారంలోనే ఉంటుంది. అంటే ఎలా అంటే టెన్త్ హౌస్ అంటే మనకి మోకాళ్ళ స్థానంగా చెప్తారు జ్యోతిష్ శాస్త్రంలో టెన్త్. ఇప్పుడు ఈ మోకాళ్ళు వీక్గా ఉన్నాయి, నడవగలుగుతాడా?
నడవలేము,
నిల్చోలేడు, నడవలేడు. అమ్మా నేను నిల్చోలేనండి, కూర్చోలేనండి, నొప్పులండి అంటుంటారు.
కూర్చుంటే నొప్పి.
అదేమిటి, ఈ స్థానం వీక్గా ఉంటే ఎలా అయితే మనిషి తన కాళ్ళ మీద తను నిలబడలేడో, మోకాళ్ళ స్థానం ఇబ్బంది అయితే తన కాళ్ళ మీద తను ఎలా అయితే నిలబడలేని ఇబ్బంది పడుతుందో, దశమ స్థానం గనక పాడైతే కూడా తన తను ఉద్యోగం చేయలేని స్థితిలోకి వెళ్తూ ఉంటాడు.
అవును గురుగారు.
అలాంటప్పుడు ఏ ప్లానెట్ వాళ్ళకి వీక్ చేస్తుంది? ఇది రెండు రకాలుగా ఉంటుంది. జన్మం అంటే వాళ్ళ లైఫ్ అంతా కూడా ఉండేది ఒక లెక్క ఉంటుంది, గ్రహాల ప్రభావం అట్లా ఉంటుంది. కొంతమందికి ఒక పర్టికులర్ పీరియడ్, ఒక వన్ ఇయర్ అనో, సిక్స్ మంత్స్ అనో, త్రీ త్రీ మంత్స్ అనో, ఒక వన్ మంత్ అనో, లేదా ఫిఫ్టీన్ డేస్ అనో, లేకపోతే కొంతమందికి ఒక మూడు నాలుగు సంవత్సరాలనో అట్లా ఉంటుంది. ఒక్కోసారి గోచారం వచ్చినప్పుడు కొన్ని ఆ పర్టికులర్ టైంలో కొంతమందికి ఉద్యోగం పోదు కానీ స్ట్రెస్ అవుతూ ఉంటారు. దానికి పర్టికులర్గా వాళ్ళకి ఏ మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ నడుస్తుందని పర్టికులర్గా తీసుకోవాలి. ఆ పర్టికులర్ గ్రహానికి సంబంధించిన దానము ఇవ్వాలి ఫస్ట్.
అయితే లలితా సహస్రనామాల్లో ఒక రెండు నామాలు, రెండు మంత్రాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నామండి, ఏమిటి నా బ్రతుకు అనుకునేటువంటి వారు ఏమిటది అంటే, ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః. రెండవది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకోవాలి. ఈ రెండు ప్రధానంగా చేసుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే దీంతో పాటు వీళ్ళకి స సర్వసాధారణంగా దశమ స్థానంతో పాటు ఆరో స్థానం కూడా చెక్ చేసుకోవాలి. రెండవ స్థానం కొంతమందికి ఎలా ఉంటుందంటే వృత్తి అనేటువంటిది ఉద్యోగం చేయడం ఉండదు, కానీ మనీ యోగం నడుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళకి ధనం ఏ రూపంలో ఉంది, ఏ వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చాలామందికి ఏంటంటే అమ్మో ఈ ఉద్యోగాలు ఇలా అయితే ఏమిటనేటువంటి ఒక ఆలోచన ప్రారంభమై ఏదైనా ఒక వ్యాపారం చేయాలని ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యాపారాన్ని ధనాన్ని ఇచ్చే కారకుడు ఏ గ్రహంతో లింక్ అయి లింకప్ అయి ఉన్నాడో తెలుసుకోవాలి. అంటే కేవలం సెకండ్ లార్డే కాకుండా సెకండ్ హౌస్ని ప్రేరేపితం చేసే గ్రహం మరొకటి ఉంటుంది ప్రతి దానికి, అది పట్టుకోవాలి. అప్పుడు మీకు పని జరుగుతుంది. ఉదాహరణకి రవి అయ్యాడు అనుకోండి, మెడికల్ రిలేటెడ్ రంగాల్లో వీళ్ళు వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది. చంద్రుడు ట్రాన్స్పోర్టింగు, ఫుడ్ ఇట్లాంటి వాటిల్లో. బుధుడు అయ్యాడు ఉదాహరణకి మార్కెటింగ్ రిలేటెడ్. కుజుడు అయ్యాడు ఉదాహరణకి, కుజుడు అయితే సెక్యూరిటీ సర్వీసెస్, పోలీస్ డిపార్ట్మెంట్, అంటే ఏదైనా ఎనీ ఎనీథింగ్ సెక్యూరిటీ సంబంధించినటువంటివి, లేదా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం, ఏదైనా మిషన్ మిషనరీస్ లాంటివి తయారు చేయడం, వీటి వల్ల అవుతూ ఉంటుంది. అలా కాదండి మాకు గురువు అయ్యాడు ధనాన్ని ఇవ్వడానికి, ఆయన పోర్ట్ఫోలియో బలంగా ఉంది అన్నప్పుడు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ సెంటర్స్, లేదా శాటర్న్ అయ్యాడు జాబ్ కన్సల్టెన్సీస్, లేదా జాబే చేయడం. శాటర్న్ అయితే సర్వసాధారణంగా జాబే చేస్తాడు వ్యక్తి, నెల జీతం ఓ దగ్గర పని చేయడం లాంటివి. అలాగా వాళ్ళ జాతక చక్రంలో ఏది ఏ గ్రహం ఇస్తుంది. ఇప్పుడు శుక్రుడు అయ్యాడు అనుకోండి, ఫ్యాషన్ రిలేటెడ్ పార్లర్స్ ఉంటాయి, బట్టలు ఉంటాయి, ఇట్లా. శని అయ్యాడు, శని అయితే జాబ్ ఇందాక నేను చెప్పినట్టుగా, ప్లస్ శని అయితే మరి వ్యాపారాలు ఏమి ఉండవా అంటే ఉంటాయి. ఆయిల్, ఐరన్ ఇట్లాంటి వాటి మీద ధనయోగం అనేటువంటిది ఉంటుంది. ఐరన్ అంటే చాలామంది ఇక్కడ కొంతమంది అర్థం చేసుకోవడం తప్పు చేసుకుంటాడు. నాకు కొంతమంది అడుగుతుంటారు, ఏమంటే నాకు ఐరన్ పడుతుందా, కారు కొనుక్కుందాం అంటాడు. కారు ఐరన్ కిందకి రాదు, ఐరన్తో తయారు చేసిన ఐరన్ కిందకి రాదు. కారు అనేటువంటిది ఒక కంఫర్ట్, అంటే శుక్రుడు కారకత్వం వస్తుంది. చాలామంది ఏంటి శని బాగుంటే నేను కారు కొనుక్కుందాం అనుకుంటాడు, కాదు, శుక్రుడు బాగుంటే నువ్వు కారు వ్యాపారం చేయాలంటే ట్రావెలింగ్స్, ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాలి. ఒక యూబర్లోనే ఏదో పెడుతున్నాం కారు తీసుకెళ్ళి, అప్పుడు శుక్రుడు చంద్రుడు బాగుండాలి. ఇట్లా ఒక్కొక్క ప్లానెట్ ఒక్కో దాన్ని రూల్ చేస్తుంది. ఇప్పుడు రాహు ఉన్నాడు, రాహుకేతులు సాఫ్ట్వేర్, అందులో కేతువు is pharma, chemical related. ఇట్లా ఎవరు ధనయోగాన్ని ఇస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు is also most important. ఇప్పుడు మీకు ఉద్యోగం విదేశాల్లో చేసే యోగం ఉంది, మీరు ఇక్కడ ఎంత చేద్దామన్నా ఏదో అంతంత మాత్రంగా వెళ్తూ ఉంటుంది, కానీ ఒక రేంజ్కి వెళ్ళలేకపోతుంటారు. అలాగే అది కొంతమందికి విదేశాల్లో కాకుండా స్వదేశంలో ఉంటుంది, విదేశాల్లో ఉండదు. అలాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడి ఒక మూడు నెలలు ఆరు నెలలు ఓ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ వెనక్కి వస్తారు. సో ఇక్కడ ఏంటంటే మీకు ఉద్యోగం పోయిందా లేకపోతే ఇబ్బంది పడుతున్నారంటే what is the combinations, tenth house ఎలా ఉంది, ఎంత బలంగా ఉంది, ఎంత బలహీనంగా ఉంది, ఏది బాగుంది, ఇది చెక్ చేసుకోవాలి. దానికి సంబంధించినటువంటి remedies చేసుకున్నట్లయితే, నేను ఇందాక చెప్పినటువంటి మంత్రం చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా నవగ్రహాల్లో శని కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, నేను ఇందాక చెప్పిన మంత్రం చదువుతూ గోవులకు బెల్లం తినిపిస్తూ ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది.
మరి బయట దేశాల్లో ఉన్న వారికి ఉద్యోగం పోతే ఏం చెయ్యాలి, అది మనం ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడానికి ఏ రకమైన remedies మనకి యూజ్ అవుతాయని చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.